నమ్రత పేరుకు తగ్గట్టుగానే ఎంతో వినమ్రతతో ఉంటారు. ఎంతంటే సాక్షాత్తు మెగాస్టార్ చిరంజీవి గారే నా కడుపున ఇలాంటి కూతురు పుట్టుంటే బాగున్ను అని వ్యాఖ్యానించంత. ఇదిలా ఉంటే నమ్రత చెల్లి shilpashirodkar మోహన్ బాబు హీరోగా నటించిన బ్రహ్మ మూవీతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చిన శిల్ప ఆ తర్వాత ఎక్కువగా హిందీ మూవీస్ లో చేస్తూ మంచి గుర్తింపు పొందింది. తన అక్క నమ్రత సినిమాలోకి రాకముందే శిల్ప ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి పెళ్లి చేసుకుని స్విట్జర్లాండ్ కి వెళ్లిపోయింది. అలా పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చిన తనకు ఛాన్సులు దొరక్కపోవడంతో Hindi Bigg Boss season eighteen లోకి వెళ్లేందుకు సిద్ధపడింది. ఇక ఆ బిగ్ బాస్ హౌస్ లో శిల్ప తనకి తన అక్కకి నమ్రతకి గొడవలు అయ్యాయని ఇప్పుడు తాము మాట్లాడుకోవడం లేదని చెప్పడంతో ఈమె వ్యాఖ్యలు అన్ని చోట్ల హల్చలయ్యాయి. అంతేకాకుండా తన ఫైనల్ కు వస్తే తన కోసం తన అక్కొచ్చి హగ్ చేసుకుని తనకు ఎంకరేజ్ చేస్తుందని, దానికంటే పెద్ద విషయం తనకేదీ లేదని చెప్పినా ఈమె టాప్ సెవెన్ లోనే హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. అసలు నమ్రతకి శిల్పాకి ఉన్న గొడవలేంటి, పదమూడు సంవత్సరాల తర్వాత శిల్ప మళ్ళీ ఇండస్ట్రీలోకి రావడానికి గల కారణాలేంటి అనే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నమ్రత ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. shilpashirodkar ఈమె పంతొమ్మిది వందల డెబ్బై మూడు నవంబర్ ఇరవైన మహారాష్ట్రలోని ముంబైలో ఒక మరాఠీ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి నితిన్ శిరోద్కర్, తల్లి గంగూబాయి అలియాస్ వనిత. ఈమెకు నమ్రత అనే అక్క కూడా ఉంది. ఇక శిల్ప నాన్నమైన మీనాక్షి శిరోద్కర్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మరాఠీలో గ్లామరస్ హీరోయిన్ గా ఉంటూ అప్పట్లోనే యాభై సినిమాలకు పైగా చేస్తూ మంచి గుర్తింపును పొందింది. అలా ఆ తర్వాత డాక్టర్ శిరోద్కర్ ని పెళ్లి చేసుకోగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా నితిన్ అనే అబ్బాయి కూడా జన్మించారు. ఇక నితిన్ కి చిన్నప్పటి నుంచి క్రికెట్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉండడంతో పంతొమ్మిది వందల అరవై ఏడులో ముంబై క్రికెట్ టీంలో జాయిన్ అయి వన్ ఇయర్ రంజీ మ్యాచ్ ను ఆడినా తన పర్ఫార్మెన్స్ చాలా పూర్గా ఉండడంతో ఆ తర్వాత క్రికెట్ లో ఇతనికి ఛాన్సులు రాలేదు. దీంతో ఇతను సినిమాలో ట్రై చేయగా చిన్న చితకా పాత్రలు వస్తూ ఉండేవి. ఇక ఈ క్రమంలోనే గంగూబాయి అనే సపోర్టింగ్ రోల్ చేసే అమ్మాయితో నితిన్ శిరోద్కర్ కి మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా పంతొమ్మిది వందల డెబ్బైలో వీరిద్దరూ పెళ్లి చేసుకోగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా నమ్రత, శిల్ప అని ఇద్దరు అమ్మాయిలు కూడా జన్మించారు. ఇక అలా నమ్రతకి శిల్పాకి వయసులో ఏడాది మాత్రమే డిఫరెన్స్ కాగా శిల్పాకి చిన్నప్పటి నుంచి తన నానమ్మలాగా గ్లామర్ హీరోయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే నమ్రతకి మాత్రం అందాల పోటీలో పాల్గొని సూపర్ మోడల్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉండేది. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న శిల్ప తన పదవ తరగతి చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసి సినిమాలో ట్రై చేయాలనుకుంది. ఇక ఈమె తల్లి కూడా నమ్రత కంటే శిల్ప చూడడానికి చాలా మెచ్యూర్డ్గా హీరోయిన్ కు కావలసిన లక్షణాలు ఉండడంతో తనని సినిమాలోకి తీసుకురావాలని డిసైడ్ అయ్యారు. ఇక అప్పటికే శిల్ప తల్లికి హీరో మిథున్ చక్రవర్తితో ఉన్న పరిచయం కారణంగా భ్రష్టాచారి అనే మూవీలో శిల్పాకు ఒక సపోర్టింగ్ రోల్ చేయడం ద్వారా తన సినీ అరంగేట్రం చేసింది. ఇక ఈ మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో నెక్స్ట్ మూవీ అనిల్ కపూర్ తో కలిసి కిషన్ కన్నయ్యలు శిల్పాకి సెకండ్ హీరోయిన్ గా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీతో ఈమె చాలా మందికి డ్రీమ్ గర్ల్ గా మారిందని చెప్పొచ్చు. కానీ శిల్పాకి మాత్రం అన్ని మూవీస్ లో గ్లామర్ పాత్రలే ఇస్తూ ఉండేవారు. మిథున్ చక్రవర్తితో దాదాపు పది సినిమాలు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ మంచి గుర్తింపును పొందింది. ఇదిలా ఉంటే ఈమె అక్క నమ్రత మోడలింగ్ చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై మూడులో మిస్ ఇండియా టైటిల్ విన్ అవ్వగా అడ్వర్టైజ్మెంట్ లో తనకు అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయనుకుంది. అలా ఈమె ఐదు సంవత్సరాలు ట్రై చేసిన ఛాన్సులు రాకపోయేసరికి మరాఠీలో టాప్ డైరెక్టర్ గా ఉన్న మహేష్ మంజ్రేకర్ సపోర్ట్ తో సల్మాన్ ఖాన్ హీరోగా నటించిన జబ్ ప్యార్ కే కిసీసే హోతా హై అనే మూవీలో ఒక సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో తన మకాన్ సౌత్ ఇండస్ట్రీ వైపుకి మళ్లించింది. అలా ట్రై చేస్తున్నప్పుడే కన్నడలో చోరా కితా చోరా అనే మూవీలో హీరోయిన్ గా ఛాన్స్ రాగా మలయాళంలో మమ్మూటితో ఎలక్కపున్నం తరక్కన్ అనే మూవీలో హీరోయిన్ గా చేసిన ఆ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఈ క్రమంలోనే director B Gopal Namrata pics ని చూసి కృష్ణ గారికి చూపించగా వంశీ మూవీలో తనను హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. అలా ఈ మూవీ షూటింగ్ సమయంలోనే తనకన్నా మూడేళ్లు చిన్నవాడైన మహేష్ తో నమ్రతకి మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ సీక్రెట్ గా తమ రిలేషన్ ని మెయింటైన్ చేసేవారు. అంతేకాకుండా శిల్ప ఇరవై ఆరేళ్లు నిండక ముందే ఫేడ్ అవుట్ హీరోయిన్ అవడంతో ఇండస్ట్రీ వదిలి వెళ్లిపోవాలనుకున్నారు. అదే సమయంలో స్విట్జర్లాండ్ లో పనిచేస్తున్న అప్రేష్ రంజిత్ అనే వ్యక్తిని కలవగా వీరిద్దరికీ పెరిగిన మంచి పరిచయం కారణంగా కొద్ది రోజుల్లోనే ప్రేమలు పడ్డారు. అలా వీరికి మంచి అండర్స్టాండింగ్ రావడంతో రెండు వేల సంవత్సరంలో అప్రేష్ రంజిత్ ని పెళ్లి చేసుకుని స్విట్జర్లాండ్ కి వెళ్లిపోయింది. ఇక వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రెండు వేల రెండులో అనుష్క అనే కూతురు కూడా జన్మించింది. ఇదిలా ఉంటే మరోవైపు నమ్రతకి వంశీ మూవీ తర్వాత హిందీలో మహేష్ మంజ్రేకర్ సపోర్ట్ తో బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ రావడం మొదలయ్యాయి. పదిహేను మూవీస్ చేసినా అన్ని movies back to back release అయి ఫ్లాప్ అవడంతో నమ్రత ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి మహేష్ బాబును పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యింది. కానీ ఈ పెళ్లికి మహేష్ బాబు ఫ్యామిలీ ఒప్పుకోకపోయినా వీరిద్దరూ ముంబైలో పెళ్లి చేసుకుని మరుసటి రోజు ఆ పిక్స్ ని మీడియాలో పబ్లిష్ చేయడంతో మహేష్ ఫ్యామిలీ తన కెరియర్ ని దృష్టిలో పెట్టుకుని ఆ పెళ్లిని వారు యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి కూడా జన్మించారు. దీంతో నమ్రత ఇండస్ట్రీకి పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టేసి తన దృష్టి మొత్తం ఫ్యామిలీ వైపు మళ్లించింది. ఇదిలా ఉంటే శిల్ప ఒక బిడ్డకు జన్మనిచ్చాక కొన్ని రోజులు అన్ని బాగానే సాగినా ఆ తర్వాత భార్యాభర్తల ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఇక ఆ తర్వాత తన కూతుర్ని తీసుకుని ఇండియాకు వచ్చేసింది. అలా ఆ తర్వాత సినిమాలో ట్రై చేయగా బారూస్ అనే మూవీలో ఒక సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ వచ్చినా ఆ మూవీ అటొచ్చి ఇటు వెళ్లిపోయిందని చెప్పొచ్చు. ఇక అలా శిల్ప నాలుగు సంవత్సరాలు ట్రై చేసినా తనకు ఎటువంటి ఛాన్సులు రాకపోయేసరికి సినిమాల్ని నమ్ముకుంటే ప్రయోజనం లేదని సీరియల్స్ లో ట్రై చేయగా ఏక్ ముట్టి ఆస్మాన్ అనే సీరియల్లో హీరోయిన్ మదర్ క్యారెక్టర్ చేయడం ద్వారా శిల్ప తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసింది. ఇక ఇదే సమయంలో ఈమె తల్లిదండ్రులు మరణించడం, మరోవైపు పెద్దలంతా కలిసి తనని తన భర్తని కలపగా భర్త ఫారెన్ లో ఉంటూ అప్పుడప్పుడు ఇండియాకు వస్తే శిల్ప తన కూతురుతో కలిసి ముంబైలో ఉంటుంది. ఇదిలా ఉంటే శిల్ప ఫారెన్ కి వెళ్లిన తర్వాత నమ్రతతో మాట్లాడకపోయినా ఆ తర్వాత మెల్లమెల్లగా వీరిద్దరూ కలవడంతో ఇరు కుటుంబాల మధ్య మంచి బాండింగ్ ఏర్పడింది. ఇక అలా శిల్పాకి సీరియల్స్ లో కాకుండా సినిమాలో తన సత్తా చాటుకోవాలని మంచి అవకాశం కోసం వెయిట్ చేస్తున్నప్పుడే తనకు బిగ్ బాస్ సీజన్ ఎయిటీన్ లోకి వెళ్ళడానికి అవకాశం వచ్చింది. అలా ఆ ఛాన్స్ ను వదులుకోకూడదని శిల్ప డిసైడ్ అయినా నమ్రత మాత్రం అందుకు ఒప్పుకోలేదు. అలా అక్క చెల్లెలకి ఇదే విషయంపై గొడవలు వచ్చినా అదంతా పట్టించుకుని శిల్ప బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చింది. అలా అప్పటి నుంచి బిగ్ బాస్ హౌస్ లో తన బాధలు కష్టాలను చెప్పుకుంటూ జనంలో కొంతవరకు సింపతిని పొందింది. అంతేకాకుండా తనకి తన అక్కకి ఉన్న గొడవల గురించి చెప్తూ ఒకవేళ తన ఫైనల్ కు చేరుకుంటే తన అక్క నమ్రత వస్తుందని చెప్పినా ఆ హౌస్ లో నూట రెండవ రోజున టాప్ సెవెన్ లో శిల్ప ఎలిమినేట్ అయిపోయింది. ఇక అప్పటి నుంచి వీరిద్దరూ కలిసారా లేదా అని జనాలు కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడే namratashirodkar జనవరి ఇరవై రెండున తన యాభై మూడవ పుట్టినరోజు కారణంగా తన అక్కతో ఉన్న పిక్స్ ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వీరిద్దరు గొడవలకు ఫుల్ స్టాప్ పెట్టినట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా నమ్రత శిల్ప గారు ఎప్పుడూ కలకాలం కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి నమ్రత నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.